నమస్తే, welcome to our channel. Surgical strike pi special discussion. ఇక ఈరోజు మనతో పాటు ఉన్నారు డిస్కషన్లో తెలంగాణ రాష్ట్ర మాజీ సైనికుల సంక్షేమ అధ్యక్షులు అంబికా రంగయ్య గారు. నమస్తే సార్. ఇక కేఎం పద్మనాభన్ గారు, తెలంగాణ రాష్ట్ర మాజీ సైనికుల సంక్షేమ సంఘ ఉపాధ్యక్షులు. నమస్తే sir, welcome to our channel.
నమస్తే.
ఇక బోయిన్పల్లి ప్రభాకర్ గారు, state six men committee member. నమస్తే sir, welcome to our channel.
నమస్కారం. Thank you.
Sir, చూస్తే కానీ ఇప్పుడు మన భారతదేశం గర్వించదగ్గ ఒక సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది, అదే surgical strike two point O. దీనివల్ల మన ఘనమైన నివాళి అర్పించామని అనుకుంటున్నాం మన జవాన్లకి. సో మీ ఫీలింగ్ ఏంటి?
అంటే మనము శాంతి కామకులం. భారతదేశం ఎప్పుడు కూడా ఎవరి మీద ఏ కారణం లేకుండా యుద్ధం చేయటానికి ఇష్టపడం. మనము మన ప్రజలు, మన పాలన పరిపాలన, మన భారతదేశం ఉన్నంత వరకు అందరూ సుఖశాంతులతో బతకాలని ఆకాంక్షిస్తూ మనం జీవిస్తున్నాం. ఇక్కడ జీవనం సాగుతున్న సందర్భంలో మనకు పక్కా దేశాలైనటువంటి పాకిస్తాన్, చైనా ఈ రెండు మనకు అప్పుడప్పుడు ట్రబుల్ కల్పిస్తూ మనకు దెబ్బతీస్తున్నాయి. అనుకోకుండా ఈ నెల పద్నాలుగవ తారీఖున మన సైనికుల మీద ఎటువంటి హెచ్చరికలు లేకుండా, ఎలాంటి వాళ్ళతోటి మనము కదలికలు కానీ వాళ్ళ మీద మన శత్రుత్వం కానీ లేకుండా మన సైనికులు వస్తున్న కాన్వాయ్ మీద ఉగ్రవాద దాడి జరగటంతో మన భారతదేశానికి, మన భారతదేశ సైనికుల మీద తీసుకున్న ఈ బాంబు దాడి అనేది నిజంగానే మనం ఎప్పుడు కూడా ఆలోచించలేదు, చేస్తారని అనుకోలేదు. ఈ బాంబు దాడిలో దాదాపు నలభై నుంచి నలభై తొమ్మిది యాభై మంది వరకు చనిపోయినారని చరిత్ర చెప్తుంది మనకి ఈ మధ్యకాలంలో. కానీ దీన్ని ఏ విధంగా తీసుకున్నా కూడా భారతదేశం శాంతి కామకమైనా కానీ మనల్ని చంపుతా పోతే మనం చూస్తానే పోదామా లేదు అన్నమాట అయితే ఏంటి ఈ కారణం లేకుండా మన మీద అటాక్ చేయటం అనేది ఒక క్వశ్చన్ మార్కుగా మన ప్రధానమంత్రి దగ్గరికి, ప్రధానమంత్రి ఆలోచనలేకి పోవటం, ప్రధానమంత్రి సుదీర్ఘంగా దీన్ని మూడు సైనిక ఫోర్సుల జనరల్స్ తోటి, chief of army staff, chief of navy staff, chief of air staff వీళ్ళతోటి డిఫెన్స్ మినిస్టర్తో కలుపుకొని, రాజ్నాథ్ సింగ్ తోటి కలుపుకొని దీని మీద దీర్ఘంగా చర్చించిన తర్వాత మనం ఈ టైంలో మన నలభై తొమ్మిది మంది, నలభై మంది మనకు చనిపోయిన రికార్డు మన ముందే ఉంది.
హ్మ్.
నలభై తొమ్మిది మంది అంటే ఇంజ్యూరీ అయి చనిపోయిన వాళ్ళు కొంతమంది.
హ్మ్.
ఈ విధంగా చూసుకుంటే భారతదేశం మీద నిజంగానే వాళ్లకు ఎక్కడ లేని శత్రుత్వం ఉన్న మాట సత్యం అనిపించినప్పుడు మనం ఇప్పుడు సైలెంట్గా ఉండి భరిద్దామా అంటే వాళ్ళు చనిపోయింది కాకుండా ఇంకా మన వాళ్ళని వాళ్ళు చంపటానికి వస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే మనము శాంతి పురుషులము, శాంతి దేశం మాది అన్నట్టు ఉంటుకున్నామంటే మన భారతదేశ ఔన్నత్యానికి, మన యొక్క పౌరులకు మనం ఏం రక్షణ కల్పిస్తాం? సైన్యానికే చేయలేని వాడి నువ్వు ప్రజలకేం చేస్తావనే సందర్భం వచ్చినప్పుడు మనం ఏం చేస్తామనేది క్వశ్చన్ రాబోతుంది. దీనికి మీ మనం కఠినమైన నిర్ణయాలు తీసుకుందామని సీతారామన్ గారు అయితేనేమి, ప్రధానమంత్రి గారు అయితేనేమి, రాజ్నాథ్ సింగ్ గారు అయితేనేమి, డిఫెన్స్ ముగ్గురు అధికారులు అయితేనేమి తీసుకున్న తర్వాత ప్రధానమంత్రి ముందే చెప్పినారు ఏంటంటే మా దేశం జోలికి వస్తే మేము వదలము.
హ్మ్.
ఆ వదలమనే దానికి ఆయన రచన రచయించి మొన్న జరిగినటువంటి ఎయిర్ క్రాఫ్ట్స్ వల్ల వాళ్ళు ఎక్కడైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళ జోలికే పోయినాడే తప్ప పాకిస్తాన్ వాళ్ళ జోలికో పాకిస్తాన్ సైన్యం జోలికో మన ప్రభుత్వం కానీ మన పదాధికారులు కానీ పోలే. కానీ ఇదైనా వీళ్ళు ఎక్కడ ఉన్నారంటే ఎక్కడో కొండల మధ్యలో దాక్కొని దొంగ దెబ్బ తీయటానికి రచన రచిస్తున్న ఉగ్రవాదులను మన సైనిక ఫోర్సులైన ఎయిర్ ఫోర్స్ మన దగ్గర ఉండే మీజో ప్లేన్స్ ఉన్నాయో వాటి ద్వారా నిజంగానే ఎయిర్ ఫోర్స్లో ఉన్నటువంటి ఉన్నత స్పాట్లో ఎక్కడ కావాలనుకుంటే అక్కడ మనము స్మాష్ చేయగలటువంటి బాంబులతోటి మనం వాళ్ళ మీద ఇరుచుకపడి ఎక్కడిదక్కడ స్మాష్ చేయటం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, ఇప్పుడు మనమేమనుకున్నాం, మన మీద వాళ్ళు చేశారు కాబట్టి మనం వాళ్ళ మీద పగ తీర్చుకున్నాం.
హ్మ్.
పాకిస్తాన్ ప్రజలతో కానీ పాకిస్తాన్ సైన్యంతో కానీ మనకి ఏ సంబంధం లేదు అని అనుకున్నాం.
హ్మ్.
కానీ ఇప్పుడు పాకిస్తాన్కు ఏమన్నారంటే ఉగ్రవాదులు అనేది ఎదురు తిరిగారు.
హ్మ్.
అవయ్యా ఇప్పుడు మమ్మల్ని ఇంతమందిని వాళ్ళు రెండు వందల యాభై మూడు వందల యాభై మంది ఏదో చనిపోయినాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మిమ్మల్ని నమ్ముకొని మేము పాకిస్తాన్కి వచ్చి మీకు ప్రొటెక్షన్ చేస్తుంటే మీరు మమ్మల్ని కాలుస్తుంటే మీరు సైలెంట్గా మూగజీవుల్లాగా ఉన్నారంటే ఇదైతే మంచి పద్ధతి కాదు, మీ మీద కూడా మేము చేస్తామనేది ఉగ్రవాదులు రెచ్చిపోయినారు.
పాకిస్తాన్ సైన్యమే కదా ఈ ఉగ్రమూకల్ని పెంచి పోషించేది. హ్మ్.
పోషించింది, కానీ చనిపోయింది ఉగ్రవాదే.
ఆ! అందుకు ఎదురు తిరుగుతున్నారు.
ఇప్పుడు మేము చనిపోయినాం, నీ సైనికుడు చనిపోతే నువ్వు ఊరుకోవు కదా.
హ్మ్.
మరి ఉగ్రవాదులు మేము చనిపోయినాం కాబట్టి పాకిస్తాన్ ప్రధానమంత్రి న్యాయ సూత్రాలు వలిస్తే మాకేంటే ఉపయోగం?
హ్మ్. హ్మ్.
మాకు కావాల్సింది ఏంటంటే మేము ఏ సిద్ధాంతాలతో భారతదేశం నిర్వీర్యం చేయాలనుకున్నాము. ఇప్పుడు భారతదేశం మా మీద ఫైరింగ్ చేసి మమ్మల్ని చంపింది.
హ్మ్.
ఇప్పుడు మాకు భారతదేశాన్ని నువ్వు ఏ విధంగా కట్టడి చేస్తావు, ఏ విధంగా చంపాలో నువ్వు చెప్పు, ఉన్నోళ్ళ మేమైనా వాళ్ళని ఫినిష్ చేస్తాం అనే విధంగా రావటం, ఇంటర్నేషనల్ ప్రెషర్ అనేది పాకిస్తాన్ ప్రధానమంత్రి మీద పడటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే అమెరికా లాంటిది కూడా ఇటువంటి దుశ్చర్యలను ఏనాడు సపోర్ట్ పలకదు పాకిస్తాన్కు.
అవును. ఇప్పుడు కూడా ఖండిస్తూనే వస్తుంది. హ్మ్.
ఇంత దుర్మార్గ పని చేస్తామని అనుకోలే.
హ్మ్.
ఇండియా ఉగ్రవాదులను చంపిందంటే వాళ్ళు ఊరికే చంపలే, వాళ్ళ కొన్ని కారణాలు ఉన్నాయి, ఆ విధంగా వాళ్ళు చంపారు. ఇప్పుడు మీరు ఉత్తపుణ్యానికి పోయి భారతదేశ ఇది చేసినారంటే క్షమించని నేరం కాబట్టి అని
కేవలం భారత్ ని టార్గెట్ గా చేస్తూ ఉగ్రమూకల్ని పెంచి పోషిస్తూ వస్తుంది పాకిస్తాన్ ఆర్మీ. సో బాల్కోట్లో మొత్తం ఆర్మీకి ఫైవ్ స్టార్ హోటల్ సదుపాయాలున్న కుటీరాలే ఉన్నాయని చెబుతున్నారు. సో దీనిపై ఏమంటారు?
అదేం తక్కువనా? ఇది ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా వాళ్ళు లగ్జరీ లైఫే అనుభవిస్తున్నారు. ఏంటంటే హమ్ చార్ దిన్ కా జీనా హై, జో భీ కర్నా కరేంగే, సాలోంకు ఖతం కరేంగే, హమ్ జాయింగే అనేదే వాళ్ళ ప్రస్తావన తప్ప వాళ్ళు భారతదేశాన్ని అభివృద్ధి పథంలో గౌరవంగా బ్రతుకుతూ చూడాలనే ఆకాంక్ష వాళ్ళకు లేదు. రెండోది, మొన్న వచ్చిన ఈయన క్రికెట్ ప్లేయర్స్గా ఉన్న ఆయన ప్రధానమంత్రి స్థానంలో కూర్చున్నాడు. ఈయనకు సైనికుడేంటి, సైనిక భవిష్యత్తు ఏంది, దేశ భద్రత ఏంది, మనం చేయాల్సిన అటాక్స్ ఏంటి అనేది ఇప్పుడు రా ఇప్పుడు ఆయన తెలుసుకుంటాడు. ఆ విధంగా ఇప్పుడు ఈ కొన్ని రోజులలోనే ఈ ఉగ్రవాదులు ఈ ప్రధానమంత్రిని తప్పించాలనే ఆకాంక్షతోటి ఉన్నారు. వీడి వల్ల కాదు, ఈయన తప్పించి పక్కన పెడదాం, ఆర్మీ హ్యాండ్ ఓవర్ చేసుకొని మనమంతా కలిసి భారతదేశాన్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుదామనే ఆలోచనకు వీళ్ళు వస్తున్న సందర్భాలు కనపడుతున్నాయి. కానీ ఈనాడు మాత్రం భారత సైన్యం ఎక్కడ లేని పటిష్టమైన భద్రతతోటి, నిర్దిష్టమైన అభిప్రాయాలతోటి ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నదాన్ని ఇప్పుడు పాకిస్తాన్ మామూలుగా అయితే ఎదుర్కోలేదు. అణుబాంబులతోటి మాత్రమే మనల్ని కంట్రోల్ చేయాలి. అణుబాంబు ప్రయాణం చేసి ప్రయోగం చేసిండ్రు అనుకో, మనము ఊరికే ఉండలేము. ఏంటంటే మన ప్రజల రక్షణ గురించి మన పాలన ఉంది, మన ప్రజలకే రక్షణ లేనప్పుడు ఆ పాలన ఉంటేనే లేకుంటేనే. అటువంటి పరంగా ఇప్పుడు భారతదేశం దగ్గర ఉన్న అణ్వాయుధాలు నిజంగానే ప్రయోగిస్తే పాకిస్తాన్ ఆఖరుకు నామరూపాలు లేకుండా పోతుంది.
అయినా పాకిస్తాన్ యుద్ధం ప్రకటించినా లేదంటే అణుబాంబులు ప్రయోగించాలని చూసినా ఐక్యరాజ్య సమితి ఒప్పుకుంటుందంటారా?
అంటే వాళ్ళు అంత దూరము న్యాయ సూత్రాలు పాటించడానికి లెటర్ రూపంగా, మాటల రూపంగా చెప్తారే తప్ప ప్రాక్టికల్గా వాళ్ళు నీతిగా నిలబడలేదు, వాళ్ళ చరిత్రలోనే లేదు నిలబడతారని. ఆ విధంగా వాళ్ళు చేసిన నాడు నిజంగానే భారతదేశం యొక్క ఇప్పుడు ఒకవేళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లేకుండా వేరే వాళ్ళు ఉంటే ఏదన్నా జరగటానికి అవకాశం ఉంది. ఇది ఇప్పుడు కాంగ్రెస్ పాలన ఉంటే కొద్దిగా వాళ్ళు వేరే టైప్లో ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు బీజేపీ పాలనలో ఈయన నరేంద్ర మోడీ అనేట ఆయన నిర్దిష్టమైన ఒక సదభిప్రాయ గుణగణాలు గల్లోడు. ఏదైనా న్యాయంగా బతుకుతాం, న్యాయంగా జీవిద్దాం, న్యాయంగా బతకనిద్దాం అనే విధంగా ఆయన పోయేవాడు. ఆయన ఆయన పరిపాలనలో కూడా ఎన్నో అడ్డంకులు వచ్చినా వాటిని తట్టుకొని నిలబడినాడంటే హ్యాట్సాప్ ప్రధానమంత్రికి.
కానీ ఇప్పుడు భారతదేశం జోలికి వస్తే ఈ పాకిస్తాన్ నిజంగానే మనం కళ్ళతోటే చూడబోతున్నాం. వచ్చే ఈ పది ఇరవై రోజుల లోపలనే నామరూపాలు లేకుండా పోయే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో మనకు నష్టం జరుగుద్ది, మన పౌరులు పోతారు, మన సైన్యం నష్టపోద్ది, మనము నష్టపోతాం. ఆఖరుకు ఇంతవరకు ఏది అయితే హైదరాబాద్ సేఫ్టీ ప్లేస్ అనుకుంటున్నామో ఇక్కడికి కూడా బాంబులు పడే అవకాశాలు ఉన్నాయి. కారణం ఏంటంటే ఉగ్రవాదులు అటువంటి పాలసీలో ఉన్నారు. దీన్ని మన భారత ప్రజానీకమైతేనేమి, సైన్యం ఎట్ట ఉంది, వాళ్ళ బాధ్యత వాళ్ళు చేస్తారు. ఇప్పుడు మేము భారత ప్రజలందరినీ గోలేది ఏంటంటే ఇప్పుడు సైన్యానికి అండగా ఒకే మాటగా మనం ఉండి మా మా దేశం జోలికి వచ్చారంటే మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదు, మేము చనిపోనన్నా చనిపోతాం, కానీ మిమ్మల్ని మాత్రం నిర్వీర్యం అంటే ఎందుకు పనికి రాకుండా చేస్తామనే ఖచ్చితమైన అభిప్రాయంతో మన ప్రజలు మారాలి. మనలో ఏదన్నా అసమానతలున్నా వాటిని తొలగించుకోవాలి. మనము నీతి గల వ్యవస్థలో పుట్టిన వాళ్ళం కాబట్టి నీతి వ్యవస్థకు పునర్జీవనం మనం చేయాలి. ఆ విధంగా చేసి భారతదేశానికి అండగా నిలబడినామంటే ఏ దేశం కూడా మన ముందు ఏం కాదు. అది అమెరికానా, చైనానా, పాకిస్తానా, ఇంకేదన్నా కానీ ఏది కూడా మన ముందు ఏం కాదు. ఏంటంటే మనది అంత పవిత్రమైన భారత గడ్డ మీద మనం ఉండం. కానీ ఏంటంటే ఈ మనుషులలో మార్పుల వల్ల కొంత ఆశతో కూడుకున్న జీవనం ఆశిస్తున్నందువల్ల లగ్జరీ జీవితం గడపాలి, అందరికన్నా ఉన్నతంగా కనపడాలి అనేటువంటి దుర్బుద్ధితో మాత్రమే భారతదేశానికి నష్టం కలుగుతుంది. ఈ నష్టాన్ని నుంచి మనం తొలగాలి అంటే మన ప్రజానీకమైతేనేమి, ప్రభుత్వ అధికారులు అయితేనేమి, అదేవిధంగా ఆర్మీ అధికారులు అయితేనేమి, ఆర్మీ అయితేనేమి, వీళ్ళందరిలో మార్పు రావాలి. మనం చేపట్టిన కార్యక్రమము పవిత్రమైన దేశ రక్షణ కార్యక్రమం. ఈ రక్షణకే కట్టుబడి ఉందాం. మనం చనిపోదాం, కానీ మన ప్రజలకు మాత్రం రక్షణ కల్పించి నిలబడదాం. వాళ్ళ మంచి చెడ్డలను మనం బాధ్యత తీసుకుందామనే ఆకాంక్ష మన ప్రజల్లో కల్పించాలి. మేము ఉండామని చెప్పగలగాలి. ఈ రోజులు త్వరలోనే మన కళ్ళ ముందు మన వాళ్ళల్లో మార్పును చూడబోతున్నాం. ఇది చూసిన మాట అయితే నిజంగానే దివ్యమైన భారత్ మళ్ళా మొదలైద్ది. కానీ ఏది ఏం చూసుకున్నా ఈ పది రోజుల లోపల మనము మన ప్రభుత్వాలకు, మన సైన్యానికి, పాకిస్తాను పాకిస్తాన్ గడ్డకు ఎక్కలేని నష్టం జరుగుతుంది అనేది అయితే సత్యం. ఒకవేళ వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళు మార్పు తెచ్చుకొని ఎందుకయ్యా మనకి ఈ గొడవలు, ఏదో వాళ్ళ జీవితం వాళ్ళు జీవిస్తారు, మన జీవితం మనం గడిపిస్తాం, సంజౌతా చేసుకుందామని వస్తే మాత్రం బతికి పట్టగట్టినట్టు. లేదు అన్నమాట అయితే మన కళ్ళ ముందే మనం తొందరలోనే వాళ్ళు వాళ్ళు ఏమవుతారు, మనం ఏమవుతారని కళ్ళ ఎదురుగా చూడబోయే సత్యాన్ని మనం కళ్ళారా చూడగలుగుతామని ఒక మాజీ సైనికుడిగా నేను తెలంగాణ బడ్డపై నుంచి చెప్పగలుగుతున్నా. దీంట్లో బాగా ఆలోచించుకొని పాకిస్తాన్, చైనా ఏ సపోర్ట్ ఇచ్చినా అది సందర్భానుసారం వ్యాపారం కాబట్టి వ్యాపారపరంగా చేసుకుంటుంది. కానీ మనము ఉన్న రెండు దేశాలు, భారతదేశాన్ని నుంచి విడిపోయిన దేశం పాకిస్తాన్.
హ్మ్.
నీకు ఒకప్పుడు భారతదేశ అవి ఉన్నతమైన గుణాలే నీలో ఉన్నాయి, కానీ విడిపోయేటాలకి నీలో ఈ పాపిష్టి బుద్ధులు ఎందుకు వచ్చినాయి?
హ్మ్.
భారతదేశాన్నే నిర్వీర్యం చేయాలి అని.
హ్మ్.
అంటే ఇదంతా మానుకోండి.
హ్మ్.
ఏ దేశము ఏ మతం లేకి అట్ ఏ టైం మారాలంటే అవకాశం లేదు.
హ్మ్.
భారతదేశం ముస్లిం దేశం మారుస్తావా? ఏం మారుస్తావు? ఇప్పటికే కొంత నష్టపోయింది భారతదేశం. ఏంటంటే మానవులలోనూ కల్మషాల వల్ల. ఆ కల్మషాలను తొలగించుకుందాం, ఇప్పటికైనా మానవులుగా బ్రతుకుదాం. మానవుడు పుట్టిన కొద్ది రోజుల్లో ఇన్ని రకాల బుద్ధులతోటి మనము మానవులము అన్ని విధాలుగా అందరినీ ఉచ్చకోత కోసి మనము మన కుటుంబము రాజభోగాలు అనుభవిద్దామనే ఆలోచనలకు పులిస్టాప్ పలకండి. ఇప్పు అప్పుడు మాత్రమే మనము ఏ దేశాన్నైనా నిర్దిష్టంగా ఎదుర్కోగలుగుతాం. భారత పౌరులందరూ గౌరవంగా బ్రతకగలుగుతారు, వాళ్ళ కుటుంబాలతో సుఖ సంతోషంగా ఉండగలుగుతారు. విదేశాలను కూడా మనం అదే కళ్ళతోటి చూస్తాం, వాళ్ళు ఆ విధంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నాం.